అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు 2500 మీద కొత్త అప్డేట్ వచ్చింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ప్రభుత్వం మరొకసారి ఈ నెల 15 లేదా 16 తేదీల్లో మరొకసారి క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతుంది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ఉందో తొలి విడత దాన్ని విడుదల చేసిన తర్వాత దావోస్ పర్యటన అయితే వెళ్తారు. అక్కడ ఇన్వెస్ట్మెంట్లు అన్నీ చూసుకుని వచ్చిన తర్వాత మరొకసారి ఇక్కడైతే తెలంగాణలో మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ పెడతాం అయితే జరిగిద్ది. సో ఈ కొత్త సంవత్సరంలో ఏదైనా ఒక పథకాన్ని అయితే ప్రవేశపెట్టాలనుకుంటున్నారు. అంటే రైతు భరోసా అయితే రైతులకు సంబంధించింది ఏదైనా సంక్షేమ పథకం అయితే ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. అదే మహిళలకు 2500 అనే ఆలోచన అయితే జరుగుతుంది. అయితే దీనికి పునాది మాత్రం ఈ నెలలో పడిన అమలు మాత్రం కొన్ని నెలలు పట్టేటట్టే ఉంది. ఎందుకంటే దీని గురించి అసలు ప్రస్తావించడమే లేదు. ఒక మీడియా ప్రెస్లో కానీ ఒక బయట మాట కానీ ఏ మంత్రి కూడా పలానా 2500 గురించి ఇలాగని ఒక మాట కూడా తెలియజేయట్లేదు. ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, రైతు భరోసా అంటున్నారు, కొత్త పాత రేషన్ కార్డులు అంటున్నారు, కానీ పెన్షన్ కార్డులు అని కూడా చెప్పట్లేదు. మహిళలకి 2500 అని చెప్పట్లేదు. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత ఏదైనా చెప్పే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. ప్రభుత్వం అయితే దీని మీద ఖచ్చితంగా ఒక ప్రకటన అయితే చేయాలి. అది మీరు సంక్రాంతికి ఇస్తారా, ఉగాదికి ఇస్తారా, లేకపోతే ఎప్పుడు ఇస్తారా అనేది కనీసం ఒక ప్రకటన అయినా చేస్తే మహిళలందరూ కూడా చాలా సంతోషంగా అయితే ఉంటారనమాట. సో పంచాయతీ ఎలక్షన్స్కి వచ్చే ముందు అంటున్నారు, అంటే ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటాల్సి వస్తుంది. అప్పుడు ఇప్పటికే ఒక సంవత్సరం అయింది, పూర్తి స్థాయిలో అమలు చేయలేదని బీఆర్ఎస్ బీజేపీ ధ్వజమెస్తున్నారు. రైతు భరోసా కూడా తగ్గించేశారు అనేది వారు చెప్పడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి ప్రభుత్వం ఏదో రకంగా ఒక ప్రకటన ఇచ్చినట్లయితే ప్రజలందరూ కూడా ఆశతో ఎదురైతే చూస్తారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెగిటివిటీ కూడా తగ్గుతుంది అనమాట. చూద్దాం, మనకి 17 తేదీలో కల్లా ఏదైనా అప్డేట్ వస్తుందేమో, అప్లికేషన్స్ అవి కూడా విడుదలైతే చేస్తారో లేదో చూద్దాం. అప్డేట్ అయితే ముందు రానివ్వండి, వీడియోస్ అయితే మరలా నేను చేస్తాను, రెగ్యులర్గా వాచ్ చేస్తానండి. Thank you.